హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. Money Mantra 2 episode 106. ఎందుగలడందును లేడని సందేహంబు ఎందు వలదు, చక్రి సర్వోపగతుండు అని ప్రహ్లాదుడు అన్నాడు. స్వామి ఎక్కడైనా ఉన్నాడు అంటూ తండ్రికి హెచ్చరించాడు. ఇక్కడ స్వామికి తికమక పెడుతూ తను మాత్రం ప్రశాంతంగా ఉన్నాడు. ఇప్పుడు హిరణ్యకశిపుడు చేయిలో దేని చూపిస్తే దాంట్లోకి చేరిపోతున్నాడు స్వామి. పొరపాటున వాడు బద్దలు కొడితే నేను ప్రత్యక్షం కాకపోతే బాలుడి మాట వృధా అయిపోతుంది, మాట తప్పిన వాడినవుతాను. అలా స్వామి ఆతురత పడుతూ ప్రహ్లాదుని వెంటనే ఉన్నాడు. అలాగే మీరు కోరుకున్న వైపే ఇవ్వడానికి విశ్వం సిద్ధమైనప్పుడు మీరు ఎప్పుడు ఏమి కోరుతారో తెలియకుండా విశ్వాన్ని హడావుడి పెడుతున్నారు. అది మాత్రం ఆలోచనల వేగం పరంపరంతో పరిగెడుతూ మీకు సిద్ధం చేయడానికి చూస్తుంది. ఇక్కడ ప్రహ్లాదుని గట్టి నమ్మకమే స్వామి ప్రత్యక్షంగా దర్శనం. మీ నమ్మకమే మీకు కావాల్సినవన్నీ పొందడం. బాగుంది కదూ? నమ్మండి, పొందండి సిద్ధాంతం ఇక్కడ వర్తిస్తుంది. ముందుగా మీరు కోరుకున్నవన్నీ మీరు ఖచ్చితంగా పొంది తీరుతారని నమ్మించండి. ఎలాంటి సంశయానికి తావివ్వకండి. సంశయంతో కూడిన మనస్సు ఏది మీ దరికి చేరనివ్వదు. ఇక్కడ అన్ని ముందుగానే సిద్ధంగా ఉన్నవి. మీరు కోరుకొని నమ్మడమే తరువాయి. విశ్వం మీకు ఎలా ఇవ్వాలి అనే ప్లాన్ చేస్తుంది. ఎస్, కోరుకోండి, నమ్మండి, పొందండి, మీ జీవితము మార్చుకోండి. అన్నీ నీ చేతుల్లోనే ఉన్నది. ఈ సబ్జెక్ట్లో వచ్చిన తర్వాత ఎవరు ఫెయిల్ అయితే కాలేరు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అర్థమయ్యిందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్పూర్వకంగా thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.